చదివినటువంటి ఈ భగవద్గీత, రామాయణం ఇలా సుమారుగా ఒక 50 మంది ఆడవారికి నోరు తిరగని వారికి కూడా నోరు తిరిగించి రామాయణం ఇత్యాదివన్నీ కూడా వాళ్ళందరికీ నేర్పించి ఇవాళ పారాయణ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముఖ్య కారకులైనటువంటి మా అన్నయ్య గారికి మీ యొక్క ఆశీస్సులు ఇవ్వవలసిందిగా కోరుతూ అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులు చేయండి. అన్నయ్య గారి యొక్క ఆశీస్సులు పొందుతారు.
కాదు, నోరు తిరిగించి మీ హృదయం కరిగించి వారి ప్రేమ రంగరించి వారు మీలో జ్ఞానజ్యోతిని వెలిగించి ఇక్కడ అందరినీ కూర్చోబెట్టారన్నమాట. బోలో వెంకటరమణ స్వామికి.
ప్రేరణ తప్పండి. నిజానికి అసలు నేను చదువుకోలేదండి.
నిమిత్త మాత్రం భవసవ్యసాచిన్.
ఏమండి,
మనమంతా నిమిత్త మాత్రమే.
అది కేవలం అనుకోకుండా భగవంతుడు ఇచ్చిన ప్రేరణ అది నడిపించడమే తప్ప.
ఇప్పుడు ఇంతసేపు నేను చెప్పానంటే నేను చెప్పానా? మీరు అలా కూర్చోవడం వల్ల యథా శ్రోత తథా వక్త. కానీ అసలు మీ ఊరిని ఇంకెందుకైనా మర్చిపోతామేమో కానీ
ఇందాక కూడా మీరు అమ్మలగన్నమ్మ చెప్పమన్నా కూడా నోటి నుంచి అది ఎంచేతంటే అంటే ఉద్విగ్నత అమ్మవారిని తలుచుకుంటే అది ఆనందం ఇంకా మామూలు విషయం కాదు.
ఏదో రామో విగ్రహం అది నీ లోపల ఉంది, ఆ ఉద్విగ్నత వలన రాలేదంతే. అవును అవును,
అందులో మీ వాడు పెద్దల దగ్గర చెప్పడం అనేటువంటి ఇంకా ఆనందం కలిగి అసలు చెప్పలేకపోయాను.
సంతోషం, చాలా ఆనందం బాబు, చాలా ఆనందం. మీలాంటి వారు ఉండాలి అమ్మ. మన యొక్క ధర్మం ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చిందంటే కేవలం తల్లులే కారణం. ఎందుకంటే మనకేం చెప్పారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మొట్టమొదటి అమ్మ కదా. భగవద్గీత విషయంలో నేను భగవద్గీతలు ఇచ్చినప్పుడు కొన్ని వేలు అలా ఇస్తూ ఉంటా, స్టాంపు కొట్టిస్తాను. దాని మీద ఏమని స్టాంపు కొడతానంటే, మనిషి అయి పుట్టినందుకు మరణించేలోపు ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత తర్వాత
చదవాలి. కాదు కాదు,
అలా రాస్తే radha manohar das అవుతాడా?
అది సావండి.
మనిషి అయి పుట్టినందుకు మరణించేలోపు ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి చావండి. ఇంకా ఉంది బ్రాకెట్లో, బ్రాకెట్ పెట్టి అందులో ఎందుకంటే చదవకపోయినా చస్తారు కాబట్టి ఇట్లు మీ radha manohar das అని కొట్టి స్టాంప్ ఇస్తా, స్టాంప్ వేసి భగవద్గీత ఇస్తా. అందుకని భగవద్గీత చదవాలి. దాన్ని ఇంగ్లీష్లో చెప్తాను ఏమంటే, please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బెకమ్ ఏ రోత. అందుకని గీత చదివితే రోత పోతుంది, రాత మారుతుంది. అందుకని మనం పిల్లలకి నేర్పించాలి. అలాగే పిల్లలతో చెప్తుంటాను, if you learn a shloka you never get any శోక.
శ్లోకం అంటే భగవద్గీత, భాగవత ఇత్యాదులు మనం చదువుకున్నాం. శోకం అంటే ఏడుపు. If you learn a shloka, you never get any శోక. Then life is కేక, otherwise Yama will cut your పీక. అర్థమైందా కాక? <laughs> జై శ్రీరామ్.
అలాగే ఈ కార్యక్రమంలో ఇవాళ మన వాళ్ళందరూ ఉండగానే పొద్దున్న కరుణాకర్ సుగుణ, లలిత్ కుమారు, అమోఘ వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి హిందూ ధర్మాన్ని పరిశీలన చేస్తూ ధర్మాన్ని అనుష్ఠితం చేసి ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళ దగ్గరికి మా అంతట మేంగా వచ్చి వాళ్ళని కలవాలి అనే కుతూహలం ఉందండి. మీ మాటల్లోనే మీ గ్రామస్తుల యొక్క తత్వం ఏమిటో అర్థమవుతోంది. అతి త్వరిత కాలంలో కొంకుదురు రాబోతున్నాము అని కరుణాకర సుగుణ, లలిత్ కుమారు, అమోఘు వీళ్ళ ముగ్గురు కూడా ఇందాక ప్రత్యక్షంగా చిన్నం శ్రీని గారు, రమేష్ గారు, దుర్గారెడ్డి గారు వీళ్ళందరూ ఉండగా ఫోన్ చేయడం జరిగింది. మన యొక్క ఊరు అతి త్వరిత కాలంలో సుమారుగా 1,00,000 మంది చూసేటువంటి ఛానల్లోకి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే ఉపనిషత్తుల యొక్క సారాంశం మీద శంకర జయంతి ఉత్సవాలు అయిన తర్వాత, అంటే ఈ నెలాఖరు వరకు ఇత్యాది ప్రతిష్టా కార్యక్రమాలు అవి ఉండడం వల్ల రాలేను అని వాళ్ళకి తెలియపరిచాను. శంకర జయంతి ఉత్సవాలకి మన బంగారయ్య శర్మ గారు నిన్న వచ్చి గురువుగారు ఉపన్యాసం చెప్పినటువంటి వ్యక్తి శంకర జయంతి ఉత్సవాలని నిన్న మీకు తెలియపరిచి ఉన్నాను. ఈ జయంతి ఉత్సవాల్లో భాగంగా చండీ యాగానికి సంబంధించిన బాధ్యత అంతా నా మీద పెట్టడం జరిగింది. కాబట్టి ఆ యాగం చేసి అది పూర్తయిన తర్వాత ఉపనిషత్తుల యొక్క సారాంశం మీద ఉపనిషత్తులు, పంచసూక్తములు ఇత్యాది వాటి యందు పారాయణ చేస్తూ దాని యొక్క తత్వాన్ని కాస్తలో కాస్త తెలియపరచడం, నలుగురికి సరళంగా అర్థమయ్యే విధంగా ఒక పక్కన మంత్రం నేను చెబుతూ, తత్వార్థం బంగారయ్య శర్మ గారు చెబుతూ, దాని నిమిత్యార్థమే బంగారయ్య శర్మ గారి యొక్క గురువు గారు ముదిగొండ శంకరయ్య శర్మ గారు అని మా ముగ్గురి మీద అతి త్వరిత కాలంలో సుమారుగా 24 రోజులు ఉపన్యాస కార్యక్రమం, అటు వారిది ఇటు నాది మంత్రం అతి త్వరిత కాలంలో రాబోతోంది. అదే కార్యక్రమానికి నాకు నలుగురు కావాలండి అని అన్నారు. ఆ నలుగురిలోనూ నాకు మొట్టమొదటిగా వచ్చినటువంటి వ్యక్తి మా అన్నయ్య గారు. ఈ నలుగురిలోనూ మొట్టమొదటి వ్యక్తిగా నేను ఒకవేళ అక్కడికి వెళ్ళి నాకు వాళ్ళు ఎంత పరిచయం ఉన్నా నా పరిచయం కన్నా మొట్టమొదటిగా దేశానికి ప్రపంచానికి పరిచయం చేసేటువంటి వ్యక్తి మా అన్నయ్య పేరు గుర్తుపెట్టుకోండి ఇది ఎప్పుడు కూడా. అలాగే ఆఖరిగా నిన్న మీకు చెప్పి ఉన్నాను, ఈ రోజున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులకు ఉన్న పరిస్థితి ఎలా అయిపోయింది అనేది మీ ఎవరికి నేను తెలియపరచక్కర్లేదు.
ఒక అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళాము. దానికి పక్కగా ఒక చోట ఎక్కడో ప్రతిష్ఠ చేయించాం. ఇక్కడ అనాథాశ్రమం ఉందండి, ఒకసారి మీరు కూడా వచ్చి సందర్శించండి అన్నారు అక్కడ ఉన్నటువంటి దాతలు, మీలాంటి వారు ఎవరో. వెళ్ళాం, చూసాం. ఇంచుమించుగా ఒక 60 నుంచి 80 సంవత్సరాలు ఉన్నటువంటి వయోవృద్ధులందరూ కూడా, వాళ్ళందరినీ కూడా చూస్తే అమ్మ వస్త్రాలు చిరిగిపోయి బట్ట కప్పలేక, మంచం ఉండలేక, చాప వేసుకోలేక, తిండి తినలేక, నీరు తాగలేక అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి స్త్రీమూర్తులమ్మ వాళ్ళు. ఇదే స్త్రీ రూపం నుంచి మనం బయటకు వచ్చాం, అది మర్చిపోయి దౌర్భాగ్యమైన వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. అది మనకు సమీప గ్రామం అవడం మన దౌర్భాగ్యం. అలాంటి చోట నేను వెళ్ళి, అయ్యా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సంతకాన్ని చేసి వెళుతూ ఉంటారండి, మీకు మనసు కనిపించింది మా అనాథాశ్రమం గురించి చిన్న కాగితం మీద రాసి వెళ్ళండి అని అంటే, నా మనసుకు కలిగిన బాధమ్మ, శ్రీరామ, నేను ఏది చేసినా ముందు శ్రీకారం చుడుతూ శ్రీరామ అని రాసుకుంటాను. శ్రీరామ అని రాసి అతి త్వరిత కాలంలో నేను బ్రతికున్నంతట్లో ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకు తెలియదు, కానీ ఈ కట్టి కాలేలోపు అనాథాశ్రమాలన్నీ కూడా అగ్నిహోతం అయిపోవాలి అని దండం పెట్టాను అంతే. అలాంటి పరిస్థితుల్లో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చిన తల్లిదండ్రులు తీసుకెళ్లి మనం అనాథాశ్రమాల్లో ఉంచేస్తూ ఉంటే మనం 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్నాయనుకుంటున్నాం. ఇదే 40 సంవత్సరాల్లో మనం జీవితాంతం ఉండిపోము. మనం కూడా 50 సంవత్సరంలోకో 60 సంవత్సరంలోకో మనం చేరుతాం. 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రులు తీసుకెళ్లి మీరు అనాథాశ్రమంలో వేస్తే మీకు 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని తీసుకెళ్లి సముద్రంలో గెంటేస్తారమ్మా. అది గుర్తు పెట్టుకోండి. తల్లిదండ్రులను బ్రతికించండి, తల్లిదండ్రులకు ఆరాధన చేయండి, తల్లిదండ్రుల యొక్క తత్వంతో అప్పుడు భగవంతుని అర్చించండి. ఇంట్లో ఉన్న దేవతల్ని ముందు తల్లిదండ్రుల యొక్క స్వరూపంగా ఉన్న వాళ్ళని విడిచిపెట్టేసి దేవీ దేవతలకు వెళ్ళి మొక్కినంతట్లోనూ వాళ్ళు ఇచ్చే ఫలితం ఏది ఎదుగురు తల్లి. అది 1కి 4 సార్లుగా మీరు అందరూ గుర్తుపెట్టుకుని తల్లిదండ్రుల యొక్క తత్వం మీరు వాళ్ళకి ఏమి ఇవ్వక్కర్లేదు. మీరు చేసే పనిలో అమ్మా నేను ఎలా చేస్తాను, నేను ఎలా చేస్తున్నాను అని అన్న తర్వాత మా అమ్మగారిని మా నాన్నగారిని కూర్చోబెట్టి ఉపన్యాస కార్యక్రమం పెట్టిద్దాము అని అనుకున్న తర్వాత మా అమ్మగారిని మా నాన్నగారిని కూర్చోబెట్టాను. ముందు మా ఆవిడ, మా అమ్మగారు, మా నాన్నగారు అందరూ వరుసగా ఉన్నారు. మేమంతా భోజనం చేస్తున్నాం. చేస్తూ ఉండగా ఈ కార్యక్రమం చేస్తే గతంలో మీ అందరికీ తెలుసున్న విషయమే, గరికిపాటి నరసింహారావు గారి ఇక్కడ మనం ఉపన్యాసం పెట్టాం. అంటే అందరూ ఉన్నారని నేను అనట్లేదు, ఒకళ్ళు ఇద్దరు మంచి ఉన్న చోట చెడు ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. గరికిపాటి నరసింహారావు గారు ఉపన్యాసం పెట్టాను, అందరికీ మీకు తెలుసున్న విషయమే, అవునా కాదండి? ఇక్కడ ఒక రోజు గరికిపాటి నరసింహారావు గారు ఉపన్యాసం జరిగింది. ఉపన్యాసం జరిగినటువంటి రోజున ఇంచుమించుగా వారి రాక 10 రోజుల దగ్గర నుంచి వారు వచ్చి వెళ్ళిన 2 రోజుల వరకు, అంటే సుమారుగా 12 రోజులు అనేక కార్యక్రమాలు వదిలేసుకుని తిండి తిప్పలు లేకుండా ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్లు ఇచ్చుకుంటూ నాతో కూడి కొంతమంది, ఒకరోజు మా పెదనాన్నగారు భాస్కరం గారు, ఒకరోజు మా అన్నయ్య, మేమందరం కూడా ఎవరి నిమిత్యార్థమే ఎవరికి ఫోన్ చేసినా మాకు పనుందని ఒకళ్ళు, ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ యొక్క శక్తి అనుసారం వాళ్ళు వచ్చేవారు వెళ్ళేవారు. కానీ ఒక్కొక్కింటికి కూడా పాంప్లెట్లు పంచిపెట్టి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇన్ని రకాలుగా మేము వ్యవహారం చేస్తే ఆఖరిలో నా మీద వేసిన ముద్ర ఏమిటంటే, గరికపాటి నరసింహారావు గారు వచ్చారు, శంకర్ గారు 1,00,000 రూపాయలు మిగిలించుకుని ఇంట్లో పెట్టుకుని ఉంటారు అని అన్నారు అందరూ. అందరినీ నేను అనట్లేదు, అన్న వాళ్ళు ఎవరో చెప్తున్నాను. ఈ 10 రోజుల్లో 1,00,000 రూపాయల విషయం పక్కకు పెడితే నా జీవితంలో ఈ క్షణం అంటే నేను బ్రతికున్నంత కాలం నా కాలు బాగవడం అన్నటువంటిది అయితే ఉండదమ్మా. ఎందుకంటే నేను స్టేజ్ నుంచి కిందకు పడిపోయిన ఆ వేళ గరికపాటి నరసింహారావు గారు ఉపన్యాసం అవుతుంటే చాలా మంది ఇక్కడ తల్లులు చూశారు. ఆ వేళ స్టేజ్ నుంచి నేను కిందకు పడిపోయిన తర్వాత పడిపోయినప్పుడు నేను దాన్ని నెగ్లెక్ట్ చేశాను కొంచెం. 3 నరాలు ఉంటాయట ఈ కండ నుంచి పైన ఉన్నటువంటి మోచెప్పకి. అందులో 3 నరాల్లో దారాల్లో ఉండే నరంలో మధ్య నరం కట్ అయిపోయింది. ఇంతకీ ఆ కట్ అయినప్పుడు నేను దాన్ని చూపించుకోలేదు. మా నాన్నగారు తిట్టిన అక్షతలు వేసిన మళ్ళా సిమెంట్ కట్లు వేస్తారు ఇవి వేస్తారేమో అని భయంతో నేను చేయించుకోలేదు. ఆ చేయించుకోకపోవడం వల్ల నేను చేసిన చిన్న పొరపాటు వల్ల ఈరోజు ఎక్కువసేపు ఒక 2 గంటలు 3 గంటలు కూర్చుని ఏదైనా కార్యక్రమం చేసి ఒక అర కిలోమీటర్ నేను ఎక్కడికైనా నడుచుకుంటూ వెళితే ఒకటేసారిగా కాలు వదిలేస్తుంది. ఇక నా జీవితాంతం ఏమిటంటే ఈ కాలు నేను బ్రతికున్నంత కాలం ఆ కాలు అలాగే ఉంటుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఈ కాలు ఇలాగే ఉండడం ఖాయం. ఇంకా అది ఏది చేసినా ఇది మారడం అన్నటువంటి జరగదండి అని ఈ మధ్య కాకినాడలో చూపించుకుంటే చెప్పారు. అందువల్ల ఇది ఎవరి నిమిత్యాలు నా స్వార్థం గురించి కానీ మా భార్య స్వార్థం గురించి కానీ ఎవరి గురించి చేసేది కాదమ్మా. ఇది మీరందరూ చైతన్యవంతులుగా ఉండి మీరు ఇంకొక 10 మందికి తెలియపరిచి మన ధర్మాన్ని పరిరక్షణగా కొనసాగిస్తారు అనేటువంటి ఉద్దేశం మీద చేసేటువంటి తత్వమే తప్ప కళ్ళల్లో నీళ్లు నాకు రావట్లేదు, కానీ మనసులో అయితే కళ్ళల్లో నీళ్ళే తిరుగుతున్నాయి. అంటే ఏడుపు చాలా వినియోగము అని మా తాతగారు చెప్పేవారు నాకు. అతి కష్టంగా అయితేనే కానీ కంట్లోంచి నీళ్లు రాకూడదురా అని అనేవారు మా తాతగారు. మా తాతగారు చనిపోయిన తర్వాత ఈ రోజు వరకు నా కంట్లోంచి నీరు రాలేదు. అలా నా గ్రామం నన్ను చూసుకుంటోంది కాబట్టి కంట్లోంచి నీళ్లు రాకుండా నా జీవితం బ్రతుకుతోంది ఎదరికి. అందువలన గ్రామస్తులకి యావత్ నేను బ్రతికినంత కాలం మీ అందరికీ రుణపడే ఉంటాను. ఇటువంటి కార్యక్రమాలు నా చేతుల మీదుగా మీ చేతుల మీదుగా మనందరం కూడా కలిసి ఏకీకృతమై ఇంటికి ఒక పుష్పం ఈశ్వరుడికి ఒక మాల అని ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క ఇంట్లోంచి కదిలితే అది ఒక మాల అవుతుంది, భగవంతుడి మెడలోకి చేరుతుంది. దాని ద్వారా మనం పొందే ఫలితం అన్ని విధాలా పొందగలుగుతాం. మీ అందరికీ కాలాతీతం అయ్యింది. ఇంకా నేను ఇంతకు మించి మేము ఏమి చెప్పలేము. అలాగే గురువు గారు వచ్చినందుకు నిన్న జరిగిన ప్రసంగం కానీ ఈ రోజు జరిగిన ప్రసంగం కానీ అత్యంత సరళంగా విన్నందు మీ అందరికీ కూడా అనేకానేకమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కృతులు, ఆశీసులు, వేదమాతల యొక్క ఆశీసులు తెలియపరుస్తూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. అందరూ కూడా ఒక్కసారి నమస్కార ముద్ర పెట్టుకుని చెప్పుకోండి. అందరూ కూడా ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇది మాంస కృతద్రవ్యం రవివారే విసర్జయేత్ అన్నారు ఒక కావ్యంలో. ఆదివారం బ్రిటిష్ దౌర్భాగ్యులందరూ కూడా తయారీ మాంస పదార్థాలకి ప్రత్యేకమైనటువంటి రోజుగా ఏర్పాటు చేసి ఉంచారు తల్లి. ఆదివారం పూట మాంస పదార్థం తింటే వాడి జీవితంలో ఒక రోజు యొక్క స్థితిలో 72 నిమిషాలు ఒక ఆదివారం పూట కనుక వాడు ఏదైనా ఇతరత్ర మాంసకృతమైన పదార్థములు తింటే 72 నిమిషాల ఆయుర్దాయం వాడి బ్రతికిన కాలంలో వాడంతటా వాడుగానే తగ్గించుకున్నట్టు లెక్క. అది మీరందరూ గమనించి జీవాలని కొన్ని బ్రతికించండి, అప్పుడప్పుడు పొట్టలో పంపించండి, మీరు సుఖంగా ఉండండి, అందరినీ తరింపజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
ఎంత చక్కగా ఈ కార్యక్రమాన్ని నడిపించిన మా శంకర్కి ఆ బృందావనేశ్వరుడైన రాధాశ్యామసుందరుని కృప ఎప్పటికీ ఉండాలని శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు. అలాగే ఈ తల్లులకి గీత, భాగవత, రామాయణాదుల్ని ఇత్యాదులు నేర్పిస్తున్న మా వెంకటరమణ గారికి కూడా ఆ రాధా బాంకి బిహారీ యొక్క కృప. రండి రండి, పరమేశ్వరు నిర్ణయమే ఇది కూడా, రండి, ఇది కూడా ఆయన నిర్ణయమే. కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు, రాధా గోవింద కృపా ప్రాప్తిరస్తు, మంగళమస్తు. అమ్మ మీరందరూ ఒక్కొక్కరు వస్తే.
చిట్ట చివరిగా ఒక్కసారి మా నాన్నగారి నుంచి గురువుగారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గురువు గారి నిమిత్తార్థమై మా అమ్మగారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఒకసారి మా నాన్నగారి నుంచి గురువు గారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఇవాళ ఈ శరీరం ఇలా బ్రతికుండడానికి మొట్టమొదటి కారణం అందరి యొక్క తల్లిదండ్రుల్లోనూ మీ అందరికీ తెలిసే ఉంటుంది. నా తండ్రి 250 రూపాయలకి కాంపౌండర్ జీవితంగా బ్రతకడము నాతో ప్రారంభం చేసి మేము పుట్టిన తర్వాత 250 రూపాయల జీతంతో మా జీవితాల్లో ఆయన కంఠం చూసాం. అలా ఒక పూట మాకు భోజనం పెట్టడం గురించి 2 రోజులు వాళ్ళ గంజలు తాగి బ్రతికినటువంటి కాలం నా కంటితో నేను చూసినవి చాలా సందర్భాలు ఉన్నాయి. ఆఖరికి హాస్పిటల్లో మానేసిన తర్వాత బ్రాహ్మడైనటువంటి వాడు తాపీ పని కూడా చేయడం అన్నటువంటి సహజంగా ఎక్కడ మీరు చూసుండరు. కానీ మమ్మల్ని పెంచడం గురించి నా తండ్రి తాపీ పని కూడా చేసాడమ్మా. అలాంటి తండ్రికి పుట్టినందుకు ఇవాళ ఇలా నేను బ్రతుకుతున్నాను అనే మూలాన్ని నాకు స్థాపితం చేసినటువంటి మా నాన్నగారికి శతకోటి వందనములు తెలియపరచుకుంటూ ఆయనకు పుట్టినందుకు ఈ జన్మాంతరమైనటువంటి సుకృతంగా మాత్రం నేను భావిస్తున్నాను. అలాగే ఇవాళ ఈ శరీరం ఇలా నిలబడి ఇన్ని రకాలైనటువంటి పరిచయాలకి మొట్టమొదటి కారణమైన కీర్తిశేషులు కందర్ప సూర్య సుబ్రహ్మణ్య శర్మ గారు మా మాతామహులు, వారి యొక్క ఆశీస్సులతో ఈ వేద విద్య నాకు అబ్బడం, జ్యోతిష్య శాస్త్రం అబ్బడం, ఇవాళ మీకు మంచి చెడు ఇవన్నీ కూడా నేను చెప్పగలుగుతున్నానంటే మా తాతగారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ వారి యొక్క ఆశీస్సులు నా మీద ఉండాలని, గురువు గారి యొక్క ఆశీస్సులు నిరంతర ప్రాయంగా మా మీద మన గ్రామం మీద ఉండాలి అని అతి త్వరిత కాలంలో ఇవాళ భగవద్గీత చెప్పుకున్నాం. తర్వాత మీ అందరూ ఏది కోరితే ఆ కోరికని మరలా ఉపన్యాస రూపంగా త్వరిత కాలంలో మళ్ళా గురువుగారిని మన గ్రామంలో కలుసుకుంటాము అని వారి నిమిత్యార్థమై నేనే మీ అందరికీ తెలియపరుస్తూ ఇంతటితో స్వస్తి పలుకుతూ సర్వే జనా సుఖినో భవంతు.
అమ్మ మీరు ముందు తల్లులు వచ్చేయండి. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్ అనమాట. మన గుళ్ళో శటగోపంలాగా మన శంకర శర్మ గారు ఎవరిని గట్టి కొట్టమంటే వాళ్ళని గట్టి కొడతాం, మిగిలిన నెమ్మదిగా. ఇది మనకు శటగోపం ఎలా పెడతారో గుళ్ళో అలా అక్కడ పూజారులు దీంతో మన బ్లెస్ చేస్తారు. ఈ పని నేను చేస్తాను. అలాగే ఇక్కడ ఏకాదశి పేపరు, స్టిక్కరు, కార్డు అవి ఎవరన్నా ఒకరిని పిలిస్తేనా అవి పంచిపెట్టిద్దాం. అలాగే ఇది బృందావనం సెంటు, ఇది రాస్తారు. వాసన చూడండి, నాకండే ప్రసాదం అన్నారు, అసలు ఆకలితో ఉన్నారు కదా, అందుకని 3 ప్రసాదాలు, ఒకటి నెత్తికి, ఒకటి ముక్కుకి, ఒకటి కళ్ళకి, అక్కడ నోటికి ఎలాగే పెడతారు వాళ్ళు. ఇలా 4 ప్రసాదాలు. నానా
మీకు వీరిని ముఖ్యంగా పరిచయం చేయాలండి. ఇక్కడ రేపొద్దున మిమ్మల్ని తీసుకెళ్తాను. గీతాపీఠము అని శ్రీకృష్ణుడి యొక్క ఆలయం ఉంది. రేపొద్దున మిమ్మల్ని తీసుకెళ్తూ అక్కడ దర్శనం చేయించి తీసుకెళ్తాను. సుమారుగా 500 మందికి భగవద్గీత చెప్పారండి వారు. 500 మందికి చిన్నారులందరికీ కూడా భగవద్గీత నేర్పినటువంటి రామకృష్ణ గారికి గురువు గారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఇందాకడ కార్యక్రమం పెట్టుకున్నప్పుడు కొంతమంది ఎవరో ఫోన్లు చేసి కార్యక్రమం చేస్తున్నారు కదండి, ఏదైనా మా నిమిత్యార్థమై సహకారం చేస్తాము అని ఫోన్ చేశారు. కానీ ఇందాకడ నా హడావిలో నేను ఉండడం వల్ల కొన్ని ఫోన్లు ఎత్తాను, కొన్ని ఫోన్లు ఎత్తలేదు. ఇందాకడ ఎవరో పిలుస్తున్నారు. అలాంటి వారు సహాయం చేద్దాము ఒక రూపాయి అన్నటువంటి వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేసిన వారు ఉంటే అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇక్కడ మా అన్నయ్య గారు కూర్చుని ఉంటారు, వారి చేతికి అందజేయవలసిందిగా కోరుతూ గురువు గారు చెప్పినటువంటి క్రమంగా ముందు ఆడవారందరూ కూడా రండి, తర్వాత వెనకాల ఉన్నటువంటి కమిటీ వాళ్ళతో సైతంగా చివరిలో ఉన్న తేతల శ్రీని గారి దగ్గర నుంచి బసివిరెడ్డి శ్రీని గారి దగ్గర నుంచి ముల్రెడ్డి గారి వరకు కూడా ఒక్కొక్కరుగా వచ్చి గురువు గారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం. అందరూ క్రమక్రమంగా వరుస క్రమంగా రండి.
పూర్వం జ్ఞానదేవుడు నామదేవుడు అని చెప్పేసి ఇద్దరు ఉండేవారండి. వారు ఎదటి వాళ్ళకి జ్ఞానం బాగా పండిందో లేదో చూడడానికని ఆ కుండని మామూలుగా కర్రతో కొడతారు. ఆ కుండ కాలిందా లేదా కర్ర తెలుస్తుంది అనమాట. ఆ కుండ కొట్టడాన్ని బట్టి ఆ కుండ బాగా కాలిందో లేదో తెలుస్తుంది. అలాగే గురువుగారు కూడా ఈ కర్రతోటి మీ కుండ కొడతారు, మీకు జ్ఞానం పండిందో లేదో గురువుగారు తెలుసుకుంటారు.
అమ్మ స్టిక్కరు ఏకాదశి పేపరు తీసుకోండి. ఓ పని చేద్దాం, ఈ తల్లులు మంచి వాళ్ళే కాబట్టి ఇక్కడ పెట్టేద్దాం, ఒక్కోటి తీసుకుని వెళ్తారు.
75666 5666.
అది నువ్వు ఇవ్వు. ఇదేమో మగవాళ్ళు వచ్చాక ఇద్దిగాని కార్డు వాళ్ళు జేబులో పెట్టుకుంటారు.
అన్నయ్య గారు మీరు అలా కూర్చోండి పోండి.
అమ్మ అలాగే గొర్రెల్ని ప్రశ్నిద్దాం అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి.
ఎవరైనా నాకు
ఇది గొర్రెల్ని ప్రశ్నించడానికి.
ఇచ్చండి, ఇగో వీరు
అలాగే
అయ్యా
ఈ బాధ్యత మీది. మీరు కూడా స్వీట్ బాయ్ సెంట్ బాయ్ కాబట్టి మరి మీరు ఆ జ్ఞానం అనేటువంటి ఫ్రాగ్రెన్స్ అందరికీ పంచుతుంటారు కాబట్టి ఆ జ్ఞాన కుసుమాలు మీరు పంచండి.
నేను తీసుకొస్తాను.
నేను ఎలాగా రజోగుణం ఫెలోని, కొట్టడమే నా పని కాబట్టి, తిట్టడం నా పని కాబట్టి, నేను దానికి సూటబుల్ కాబట్టి. జై జగన్నాథ్. నాన్న ఇలా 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 సెంటు నాన్న ఇది మొదలెట్టాను.
అలా కాదు, మొట్టమొదటిగా పుష్ప గారు ఎలా రండి అమ్మా చెప్తాను.
గో నానా అమ్మ ఒక మాటలో చెప్తాను, ఇక్కడ సెంటు, ఇక్కడ స్టంట్, ఇక్కడ ఇన్స్టంట్, ఇక్కడ Protestant.
శంకర్ బాబు గారు ఎలా రండి.
I never become decent. ఎలా రావాలి ఇటా?
మీరిద్దరు ఇలా మొట్టమొదటిగా ఈ స్థలదాతలు ఇరువురు
ఈ స్టిక్కర్ తీసుకోండి. ఆహా అమ్మ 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 పర్ల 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 అమ్మ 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 చాలా సంతోషం అమ్మ, కంగారు పడకండి అమ్మ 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 అందరూ అన్నీ తీసుకుని వెళ్ళండి అమ్మ.
మీరు ఇచ్చే చెప్తాను, ఎలాగ నాకు
ఇది బాగుంది, రైట్. అలా వన్ బై వన్ రైట్. అమ్మ అమ్మ మీరు మంచి తల్లులు, మంచి పిల్లలు. అమ్మ ఇంతసేపు వింటారా ఎవరైనా? మీరు మామూలు వాళ్ళు కాదు. ఏం పేరు బంగారు?
ఏం చదువుతున్నారే బంగారు తల్లి, ఎంతసేపు కూర్చున్నారా బాబోయ్, నాకే మీరే గ్రేట్ అసలు.
అదేనమ్మా స్టిక్కరే ఇది. ఇదిగోండి.
స్టిక్కరు పేపరు కాడు, ఇగో అందు పులిహార కట్టకండి, తిట్టాలన్నమాట. 7 రూపాయలు పెట్టి కొట్టించాం, ఇప్పుడు కొట్టేస్తాం మిమ్మల్ని. అమ్మ మీరు చాలా మంచిది. అమ్మో అసలు మీ ఊరు ఎందుకు రావాలని అడిగేవానికి ఇది ఒక్కటే రీజను. ఎందుకు చెప్పు? ఎవరన్నా తినడానికి వస్తున్నారు కానీ మీ ఊళ్ళో వినే అమ్మో ఈ రోజుల్లో ఎవరైనా ఉంటారా? అంతా అమ్మాయి కాపురం గాలిగోపురం బ్యాచే కానీ అమ్మో గ్రేట్. కన్నయ్య ఏం పేరు? ఆరుష్. నువ్వు సూపరే
కాదు, మీ పెదనాన్నగారు, మీ పెదనాన్నగారు వచ్చారా?
ఆరుష్.
మీ పెదనాన్నగారు వచ్చారా? ఎవరు వచ్చారు? మీ నాన్నగారు వచ్చారు.
అది ఎలా తిప్పరా నాయన? మాకు ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఫ్యాన్ లేదు.
మీ దగ్గర
తిప్పారు తిప్పారు. అమ్మా జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఆరుష్ బంగారు.
రివర్స్ రండి, కట్టరండి.
అమ్మ కంగారు పడకండి. అక్కడ సెంటు స్టంట్, ఇక్కడ 3 రకాల పేపర్లు.
లేడీస్ అవ్వండి, లేడీస్ అయినాక.
రైట్ అమ్మా జై జగన్నాథ్. అందరు చెప్పాలి జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై. అయ్యో మీలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా వస్తాం. అమ్మో ఎంత ఇవాళ ద్వాదశి కదా, ప్రయాణం ఒకటి, ఎండలో నిన్న ఉపవాసం ఎఫెక్ట్ వలన ఓపిక లేదు. ఏదో బాగుంటుంది చెప్పించారు కానీ
ఇదిగోండి.
అసలు శరీరం చాలా.